రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి దత్తురెడ్డి. ఈరోజు చూసుకున్నట్లయితే జిల్లాలో విద్యాధికారి ఒక ప్రత్యేక మండలానికి ప్రత్యేక అధికారిగా ఉండి, అంటే ఆ మండలానికి మాత్రమే ఆ, తనిఖీలు నిర్వహించి మీటింగ్లకు హాజరయ్యి వివి- వివిధ మండలాల్లో ఆయన ఒక జిల్లాకి విద్యాధికారి అన్నప్పుడు జిల్లా మొత్తం ఉన్నటువంటి విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేసి, అంటే ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు విద్యార్థులు చూసుకున్నట్లయితే సరిగ్గా హాజరు కాకపోవడం, అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా మారుమూల గ్రామాల్లో సక్రమంగా విధులకు హాజరు కాకుండా విధులకు నిర్లక్ష్యం వహించి ఈరోజు వాళ్ళ సొంత వ్యాపారాలకు వాళ్ళు ఎక్కువ మొగ్గు చూపడం జరుగుతుంది. ఇలాంటి వాటిపైన మీరు ప్రక్షాళన చేసి విద్యా వ్యవస్థను మెరుగుపరచాలని చెప్పేసి మేము AISF గా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మీ కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ చూపి ఈ యొక్క జిల్లా విద్యాధికారికి అంటే ప్రత్యేక అధికారిగా స్పెషల్ ఆఫీసర్ పదవి నుంచి తొలగించి జిల్లా మొత్తం ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలపై మెరుగుపరిచే విధంగా చూడాలని చెప్పేసి తెలియజేస్తాను. ఎందుకంటే.